నమస్కారాలు నేడు సింధుత్ పర్యటనలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగల్పూడి అంతి గారిని అలాగే సింధుత్ శాసనసభ్యులు రమేష్ బాబు గారిని అలాగే జిల్లా కలెక్టర్ ఆంద్ర ప్రసాద్ గారిని అలాగే సింధుత్ తహసీల్దార్ ఆందం జరిగింది మేము ఒకటే కోరుతాం తెలుగు శక్తి గత సంవత్సరం అక్టోబర్ లో కలెక్టర్ గారికి ఇచ్చాం ఈవెన్ గా తారగా భూమి కబ్జా చేశారని ఆరోపణలు చేస్తూ ఇచ్చాం అది నేటి వరకు కూడా ఎటువంటి సమస్య పరిష్కారం కాలేదు ఆల్రెడీ గతంలో తహసీల్దార్ గారు కూడా భూమి కబ్జా గురైందని చెప్పి ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు మరి అలాంటప్పుడు ఈ రోజు ఎందుకు మేము నాశాలు లెక్క పెడుతున్నారని చెప్పి మేము ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే దీని వెనక ఎవరు అడుగుతున్నారు ఎవరు ఏ టీడీపీ నేతలు కాపాడుతు మాకు మాకు అనుభవం జరుగుతుంది ఏంటంటే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కానీ లేకపోతే విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు గంధిబాబ్జీ కానీ లేకపోతే విశాఖ పార్లమెంట్ ఎంపీ శ్రీభర్త్ కానీ ఏమైనా కాపాడుతున్నారని చెప్పి కరీం శక్తి ఆరోపణ చేస్తున్నారు ఇంకా గతంలో మనం చూసాం దీనిని భూముల పైన శారదాపీఠం ఇచ్చిన భూములు అనుకుంటే కరీం కౌన్ చేసింది సీఎం పేషి నుంచి కూడా ఫైన్ వెనక్కి వచ్చిందంటే ఆ రోజు పల్లా శ్రీనివాసరావు చేతులు చూసారు మరి ఈ రోజు ఒక వైసీపీ అడ్డాగా మారిన పీఠాన్ని ఎందుకు టీడీపీ నాయకులు అంత ఇంట్రెస్ట్ చూస్తున్నారు అడుగుతున్నారు ఎందుకంటే ప్రజల కోసం పనిచేయాలి తప్ప వ్యక్తుల కోసం పనిచేయకూడదు మరి వారికి శాదాపీఠం భూమి ఇరవై రెండు సార్లు కబ్జా గురైందని చెప్పి సాక్షాత్ ఎంఆర్ఓ తహసీల్దార్ ఆనంద్ కుమార్ గారు గతంలో ప్రకటించారు మరి దీనిపైన ఎందుకు జిల్లా యంత్రాంగం మీన వేషాలు లెక్క పెడుతుందో నాకు అర్థం కావట్లే మేము ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారి క్రిసభ్య కమిటీ అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం డెఫినెట్ గా ఎంతటి వారైనా సరే ఎవరైనా సరే ఇందులో ఉన్న వాళ్ళ అరెస్ట్ కోరుతున్నాం ఈ రోజు ఎందుకంటే ఈ రకం అదే ఒక కామన్ మ్యాన్ ఇదే పని చేస్తే ఊరుకుంటూ అడుగుతున్నారు ఊరుకుంటూ చెప్పండి నేను పిలిపిస్తాను ప్రజల్ని అక్కడ నుంచి పిలిపిస్తాను అంటే కామన్ మ్యాన్ విషయంలో వచ్చే ఒక న్యాయం ఇతరులకు న్యాయం అని అడుగుతున్నారు ఇంకా కలెక్టర్ అయితే చెప్పాను హోంమంత్రి గారు కూడా నేను కలెక్టర్గా చెప్తాను చెప్పి మా హామీ ఇచ్చారు అందుకని పక్షి రమేష్ బాబు కూడా తప్పకుండా రామ్ చూస్తానికి హామీ ఇచ్చారు డెఫినెట్ గా చెప్తున్నాను తెలుగు విషయం న్యాయం కోసం పోరాడుతుంది తప్ప వ్యక్తుల కోసం కాదు ఎవరికి కొమ్ముగా వేయట్లేదు ఈ రోజు మా రాష్ట్రంలో మా విశాఖపట్నంలో ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు నోరే మెదక్ చూసి ప్రశ్నిస్తుంది దీనిపైన ముఖ్యమంత్రి గారు వెంటనే ఒక కమిటీ అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఆ కమిటీలో తెలుగుదేశం పార్టీ పాత్ర ఉంటే మాత్రం ఎంత వాళ్ళైనా అరెస్ట్ డిమాండ్ చేస్తున్నాం అలాగే ఇంకో ముఖ్య విషయం ఏదైతే పీఠం భూములు మేము ఏవైతే ఫోర చేసే ప్రభుత్వానికి తీసుకుందో ఆ భూముల్ని నేను పాత్రిక మిత్రులకి ఇమ్మని చెప్పి నేను కోరుతున్నాను ఎందుకంటే ఇది చాలా నుంచి డిమాండ్ ఉంది ఈ రోజు వాళ్ళకి ఎక్కడ లక్ష రూపాయలకి ఇచ్చారు నేను ఒకటే చెప్తాను వంద గజాలు పది లక్షల రూపాయలకిమే ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే వాళ్ళందరిగా వాళ్ళనిగా ప్రజల కోసం పనిచేస్తారు ప్రభుత్వానికి ప్రజలకి వారిదే ఉన్నారు అలాంటి వారికి ఇస్తా అని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది నెరవేర్చే కనీసం ఇది ప్రజా ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి ఈ డిమాండ్ నెరవేరని చెప్పి ముఖ్యమంత్రి గారు తక్షణం పరిష్కారం చేసి ప్రజల గుండెల్లో అలాగే మీడియా మిత్రుల గుండెల్లో తాను సంపాదించి కోరుతూ జరిగింది